మీటింగ్ హాజరైన సర్పంచ్ గారికి, అధికారులకి, గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు మన మండలంలో రీసర్వే ఫేజ్ 3 కింద devammacheruvu గ్రామాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మన విలేజ్ మొత్తం ఎట్లంటే 940.92 ఎకరాలు ఉంది. దీంట్లో మన గవర్నమెంట్ ల్యాండ్ 405.38 ఎకరాలు, పట్టా ల్యాండ్ 530 ఎకరాలు ఉంది. మనకి ఈ రీసర్వేని అందరూ సద్వినియోగం చేసుకోండి. మనకి మోషన్ ఖాతా నెంబర్లు పడి చాలా మంది సమస్యలు ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఇలాంటివి ఏం లేకుండా మనం దీంట్లో సాల్వ్ చేసుకోవచ్చు. మనకు 2 టీంలు ఫామ్ చేశాము, ఇద్దరు విఆర్ఓలు అలాట్ చేశాము. ప్రతి సర్వే నెంబర్ కి vro, విఎస్ ఖచ్చితంగా వస్తారు. మీ డాక్యుమెంట్స్ తో పాటు మీ హద్దులు చూపించి మీ భూమిని కొలిపించుకోండి. ఏమైనా ఇష్యూస్ ఉంటే అప్పుడే సాల్వ్ చేసుకోవచ్చు. చనిపోయి భర్త చనిపోయి భార్య పేరు మీద చేసుకునేవి ఉన్నా కానీ కొడుకులు పరిష్కారం చేయించుకోవచ్చు. అలాంటి కేసెస్ ఏమైనా ఉంటే అన్ని ఈ రీసర్వేలో క్లియర్ అవుతాయి. మీరందరూ అందుబాటులో ఉండి జరిగేటప్పుడు రీసర్వే జరిగేటప్పుడు అందుబాటులో ఉంటే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మీరు అందుబాటులో లేకుండా ఉంటే అది మళ్ళీ రేపు ప్రాబ్లమ్స్ వచ్చి మళ్ళీ ఆఫీసులో చుట్టూ తిరిగే పెట్టుకోకుండా మీరందరూ మీ నెంబర్ కి ఏ రోజు వస్తారని చెప్పి ఫామ్ 14 లో మీకు చెప్తారు. ఏ డేట్ నా vro, విఎస్ మీ ఫీల్డ్కి వస్తారనేది మీకు ముందే తెలియజేస్తారు. ఆ రోజు మీరు అందుబాటులో ఉండి మీ గట్టు చూపించుకుంటే గట్టు ప్రకారం కొలుస్తారు. అది మీరు ప్రెసెంట్ ఉన్నారా, మీ పేరు కరెక్ట్ గా ఉన్నాయా ఓకే, లేదా మీ పెద్దవాళ్ళ ఆస్తి మీ పేరు మీద మార్చుకోవాలంటే దానికి సంబంధించిన certificates, death certificate, family members, భాగ పరిష్కారాలు ఇలాంటివి తీసుకొచ్చి ఇస్తే దాని ప్రకారం మేము మ్యుటేషన్ రేస్ చేస్తాము. రేస్ చేసి ఈ ప్రాసెస్ మొత్తం మనకి ఒక 3 మంత్స్ లో కంప్లీట్ అయిపోతుంది. మీరు దానివల్ల అందరూ ఉండి సహకరించండి, సద్వినియోగం చేసుకోండి. ఈ అవకాశం మీకే వచ్చింది. థర్డ్ ఫేజ్ లో మీ విలేజ్ పెట్టాం కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? సరే.